హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు ఏం పనులు చేసినామో చూడండి. ఈ మన మిరప తోట పెట్టినాం కదా, పెట్టి 20 రోజులు అయినట్టుంది. ఇంకా తొందరగా పచ్చబడట్లేదు, అది తొందరగా పచ్చబడట్లేదు ఏంది, దీన్ని ఏం చేయాలన్నట్టుగా మందులు వేస్తాము. మాకు నిన్న వర్షం వచ్చింది ఫుల్గా. ఈ పదునులోనే మందులు వేస్తే కరుగుతుంది, మనం మళ్ళీ పదును లేనప్పుడు వేస్తే అది కరగదు, ఏం లేదు. అందుకోసమే దేనికి మందులు వేసినా కూడా మేము వర్షాలు వచ్చిన నెక్స్ట్ డే మందులు వేస్తాము. మంచి పదునులో మందులు వేస్తే అవి ఏర్లగిన పడతాయి కదా, అప్పుడు ఏమైనా కొంచెం చేనుకు పని చేస్తుంది అన్నట్టుగా వేస్తాము. ఇక్కడ ఏమైందంటే నిన్ను పత్తి కలవడం కోసం ఒక పెద్దమ్మని తీసుకొని వచ్చిన, ఇద్దరం కలుద్దాం అన్నట్టుగా. ఇప్పుడు ఇక్కడ ఉరుముతుంది, వర్షం వచ్చేటట్టుంది, మబ్బు చేసింది, బాగా ఉరుముతుంది. ఆయన మందు బస్తాలు గోళీలు తెచ్చిండు కదా, మళ్ళీ అవి వర్షానికి తడిచిపోతే ఏమో మందు బస్తాలు పత్తి తర్వాతనైనా కలుసుకోవచ్చు, కానీ మళ్ళీ తెచ్చిన మందులు వేస్ట్ అవుతాయి కదా అని మందు వేయడానికి వచ్చిన నేను. వచ్చి ఇక ఇద్దరం కలిసి మందు ఎత్తా అంటే ఆయన అక్కడ ఇంకో బత్తుంటే ఎత్తుకొత్తందు పోయిండు. ఇద్దరం కలిసి మందు వేసినాము. అటు ఇటు చేసి మందు వేసుడు అయిపోయింది. అయిపోయిన తర్వాతకి మిరపనారు కొంచెం మిగిలింది మాకు పోగుంటల, కానీ చూడండి మిరపనార మళ్ళీ గడ్డి ఫుల్గా అయింది. ఈ గడ్డిని కలవాలి ఒక రోజు వచ్చి. ఫస్ట్ పత్తి కలుసుడు గిన్నె అయిపోయినాక నారున్నది కొంచెం పోగుంటలు పెడతందుకు మాదే మిగిలింది. ఈ నారు తీసి మళ్ళీ పదునుంది కదా, పెడితే నా చెట్లు పెడితే ఏనుకుంటాయి అన్నట్టుగా నేను నారు తొందర తొందరగా తీస్తాను. ఎందుకంటే మళ్ళీ అక్కడ పత్తి కలిసి అక్కడ పెద్దమ్మ ఒక్కతే ఉన్నది, తిడుతుంది నేను పోయేసరికనే, నువ్వు ఇంతసేపు మందు వేయబోయినావని తిడుతుంది అన్నట్టు తొందర తొందరగా ఈ పత్తి మన మిరపనారు మొత్తం తీస్తాను. మిరపనారు ఈ అసలు మిరపనారు స్టోరీ ఏంటంటే, మా మిరపనారు మేము మిరప తోట పెట్టినాక మరుసటి రోజు వేరే వాళ్ళు దొంగతనంగా మా నారు బీక్కపోయినరు. ఆ నారు ఉంటే ఇంకా బాగుండు, మాకే నారు సరిపోద్దో సరిపోదో, ఇప్పుడు ఈ నారు దొరకట్లేదు కదా, దొరకట్లేదని ఇక మేము లేని టైం చూసి ఎవరో నారు మా నారు దొంగలించుకొని పోయి దొంగ చేసిర్రు. చాలా ఒక 1000 మొక్క దాకా పోయింది. ఏం చేద్దాం, ఇంకా వాళ్ళకే ఉండాలి తీసుకుపోయేటోళ్ళకి. మనం తిడితే మాత్రం వాళ్ళు వచ్చి వింటారు. ఇక సప్పుడేక సైలెంట్గా కూకొని ఈ ఉన్న నారు మేము పోగుంటలో పెడతాము. ఈ నారంతా నేను పత్తి కాడికి పోతే ఆయన తీసు, కానీ ఇంకా ఆయన ఒక్కడు మళ్ళీ అంత నీట్గా పీకి కడగడు నారు పీకి కడిగిచ్చిన ఆయనకి. ఇక ఆయన పోగుంటలు పెడతాంటే నేను ఆ పెద్ద మొక్కతే ఉంది పత్తిలో కలుపుతుంది కదా, ఒక్కదానికి కలవబుద్ధి కాదు అస్సలు. అందుకోసమని ఆ పెద్ద మొక్క తీయకపోతే మళ్ళీ నన్ను తిడుతుంది, ఇంతసేపు పోయినామంటదని తొందర తొందరగా నారు తీసి కడిగిచ్చి ఆయనకి ఇచ్చి వచ్చి మళ్ళీ ఆ పెద్దమ్మతో పాటు పత్తి కలుస్తాను. ఇవాళ నేను మందేయకుంటుండే పత్తి కలుసుడు అయిపోయేది ఉండే, కాకుంటే నేను మందేసేసరికి పత్తి కలుసుడు ఆగిపోయింది. నెక్స్ట్ డే మళ్ళీ అది కూడా కలవాలి. ఇక పెద్దమ్మ పాపం అట్లయినా కూడా ఒకతైనా చాలానే కలిసింది. నేను వచ్చేసరికి చాలా గడ్డి తీసిందామా. పెద్దమ్మ మనం మనుషులు ఉన్నా లేకపోయినా బాగా పనిచేస్తుంది, నాకు నమ్మకం ఆ పెద్దమ్మ పైన. కొంతమంది పని అట్లా చెయ్యరు, మనిషి ఉన్నప్పుడు ఒకలాగా మనిషి లేనప్పుడు ఒకలాగా చేస్తారు కొంతమంది. అందరని నేను అనను, కొంతమంది మట్టుకి. ఈ సంవత్సరం అసలే పత్తులు బాగాలేవురా దేవుడు అంటే ఈ పత్తులే గడ్డి ఒకటి, ఈ గడ్డి కలుతా అంటే అది పడుతూనే ఉంది. అసలు నాకు తెలిసి గడ్డి ఇంతగానం పడుతుందంటే మందు బస్తాలల్లో ఏమన్నా విత్తనాలు కలిసి వస్తున్నాయో ఏమో అనుకుంటాను నేను.
పెద్దమ్మ మందు బత్తలాలు ఏమన్నా విత్తనాలు కలిసి వస్తున్నాయా గడ్డి విత్తనాలు అని నేనంటే, కాదులేరా అట్లెందుకు కలిసి వస్తాయి, అవి పడుడే అట్లా పడుతుంది, యాసింగి మొక్కజొన్న ఎత్తారు కదా వానాకాలం పత్తులు యాసింగి మొక్కజొన్నలు వేసేసరికనే మొక్కజొన్నలు కలవట్లేరు కదా మీరు, అందుకోసమని పత్తులలో గడ్డి పడుతుంది అన్నది ఆ పెద్దమ్మ. ఆ పెద్దమ్మ చెప్పింది కూడా నిజమే, యాసింగి మొక్కజొన్నలు వేసినప్పుడు కలవం కదా, అందుకోసమనే ఆ గడ్డి విత్తనాలు అయ్యి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ పత్తిలో ఇట్లా పడుతుంది. అటు ఇటు చేసి పదునుంది కదా ఫుల్గా తీసినాము ఇలా గడ్డి మాత్రము. ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చేసరికి చూడండి ఎంత చీకటి అయిందో. నేను కాళ్ళు కడుక్కున్న ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో పోయి బయటకు రా, మళ్ళీ ఇంట్లో పోతే కొద్దిసేపు ఒక 10 నిమిషాలైనా రిలాక్స్ కావాలి నేను, లేకుంటే నాకు నడుము నొప్పి బాగా లేస్తుంది. మళ్ళీ ఇంట్లో పోతే వచ్చి బయట బట్టలు తీయలేను, ఇంక ఇప్పటికే చీకటి అయింది అన్నట్టు పొద్దున పిండేసిపోయిన బట్టలు ఇవన్నీ, ఈ బట్టలన్నీ ఇప్పుడు తీసి ఇంట్లో వేసుకొని నిమ్మలంగా లైవ్ పెట్టిన తర్వాత బట్టలన్నీ మడతలు పెట్టుకోవచ్చు అన్నట్టు ఆ కాళ్ళు కడుక్కొని అట్లనే హౌస్ కాంచి ఇంటికి పోయేటప్పుడు ఆ బట్టలన్నీ తీసుకొని పోతాను. ఎన్ని బట్టలు పొద్దున ఇన్ని బట్టలు పిండేసిపోయినా చూడండి ఇంటికి వచ్చేసరికి ఎంత చీకటి అయిందో. ఎందుకు ఇంత చీకటి అయిందంటే కొంచెం పత్తి మధ్యలో కలిసేది కొంచెం ఉండంగా పెద్దమ్మ అన్నది కదా ఇంత కలిసిపోదాంలే బిడ్డ కడకు రేపు నువ్వు ఉంటే కలుసుకుంటావు కానీ ఈ మధ్యలో లేకుండా కలిసిపోదాం అన్నది. అందుకోసం నేను అక్కడనే 6 అయింది, ఇంటికి వచ్చేసరికనే చీకటి అయింది. ఇంటికి వచ్చినాక చూడండి మళ్ళీ బోలెడు పని ఉంటుంది. ఈ పనిని ఎవరు సృష్టించిండ్రో ఏమో కానీ ఈ పని అంతా ఏందో ఏమో. మళ్ళీ చూడండి అన్ని బట్టలు మడత పెట్టాలంటే గంట గంటన్నర టైం పట్టుద్ది. బాయ్ మరి అందరికీ.